హలో అండి, good morning. This is Doctor Srinath Devarapalli, చిన్నారిపల్లి hospital, Mahabad. ఇంకా ఈరోజు విషయం ఏంటంటే, ఈ మధ్యలో చాలామంది చాలా బర్న్స్ కేసులు వస్తున్నాయి నాకు. అంటే ఇక కాలనీ అన్నట్టు ఇక వేడి నీళ్ళలో చేయి పెట్టడము, లేదా పాలు మీద పడడము, ఏదో ఒకటి. ఇక గిట్లాంటివన్నీ తీసుకొని వస్తున్నారు జనాలు. తీసుకొచ్చుడు బాగానే ఉంది కానీ ఇంకా వాడిని చూస్తేనే బాధ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వానికి ఇక కుంకుమ ఒకటే తక్కువ ఉంది దాంట్లో. వాళ్ళకి దొరికినవన్నీ పెడతాను వాని ఆ కాళ్ళ దగ్గర పెట్టి వాటిని పట్టుకొస్తాను. ఇక గాల గురించి ఈ వీడియో. సో ఫస్ట్ ఏంటంటే కాళ్ళ వెంటనే మీరు చేయకూడని కొన్ని పనులు చేయాలి, చెప్తా. ఫస్ట్ ఏంటంటే తీసుకపోయి కాలంగా తీసుకపోయి నీళ్ళలో పెడతాను, సన్నీళ్ళలో అసలు పెట్టద్దు అట్లా, మొదటిది. రెండోది, ఈ బ్లిస్టర్స్ ఫామ్ అవుతాయి బుగ్గలు లెక్క, వాటి పిన్సిల్తో గుచ్చుతాను, పొరపాటు కూడా గుచ్చకండి మీరు అది. మూడోది, గట్టిగా గట్టి పట్టుకొస్తాను లేదు ఒకటి. ఇంకా నాలుగోది అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, వానికి దొరికిందల్లా పూసి పట్టుకొస్తాను. పసుపులు పూస్తాను కొంతమంది, ఇంకులు పూస్తాను, మసాలా గీసాలు ఉంటే అవి కూడా వేస్తారు, టూత్ పేస్ట్లు ఇవన్నీ నిండా పూసుకొని పట్టుకొస్తాను. దయచేసి అట్లాంటివన్నీ ఏం చేయకండి. ఉన్నదాన్ని మీరు ఎక్కువ చేసినట్టే లెక్క, పొరపాటున కూడా తగ్గదు అట్లా. ధన్యవాదాలు.